శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్రము పదిహేనవ అధ్యాయము. పదవ అధ్యాయములో మైనతాయి ప్రసవ వేదనను బాబా విభూది పంపి రక్షించిన కథను తెలుసుకున్నాము. ఈ అధ్యాయంలో మరికొన్ని ఊదీ మహిమలను కూడా తెలుసుకుందాము. బాబా తన భక్తులకు ఊదీ ప్రసాదం ఇచ్చుట ద్వారా ఏమి బోధించవలనో తెలుసుకునవలెను. ఈ ప్రపంచంలో మనకు కనిపించు ప్రతి వస్తువు చివరికి నశించి బూడిదగా మారును. ఆఖరికి మన శరీరం కూడా అంతే. శరీరంలో నుంచి ప్రాణం పోయిన తరువాత దానిని దహనం చేస్తే కొద్దిపాటి బూడిదగా ఈ శరీరం మారిపోతుంది. ఇలాంటి అశాశ్వతమైన ఈ శరీరం కోసం ఎన్నో ఆశలు, వ్యామోహాలు, అన్యాయాలు, అక్రమాలు, పాపాలు చేస్తావెందుకు? అశాశ్వతమైన ఈ సృష్టిలో నీవు అనుకునే ఈ శరీరం కూడా ఒక బూడిద వలె అశాశ్వతమైనదని తెలుసుకోమని హెచ్చరించడానికే బాబా భక్తులందరికీ విభూతిని ఇచ్చేవారు. బాబా ఇచ్చే ఈ ఊది ఎలా పనిచేసేదో తెలుసుకుందాము. విభూది మహిమలు. నాసిక్ నివాసి ఆనందాశ్రమము అను హోటల్ యజమాని నారాయణరావు స్నేహితునికి ఒకసారి తేలుకుట్టెను. ఆ బాధ భరింపరానిదిగా ఉండెను. నారాయణరావు బాబా ఊది కొరకు వెతుకగా కనిపించలేదు. వెంటనే బాబా పటం వద్దకు వెళ్ళి ప్రార్థించి పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిదను చిటికెడు తీసి తేలు కుట్టిన చోట వ్రాసి చేయి తీయగానే వారికి ఆశ్చర్యం కలుగునట్లుగా నొప్పి తగ్గిపోయెను. బాంద్రాలో గల బాబా భక్తుని కుమార్తె మరొక గ్రామమునకు వెళ్ళి ప్లేగు జ్వరంతో బాధపడెను. అతడు తన వద్ద సాయి విభూది లేదని కొంత తనకు పంపమని నానా చందోర్కర్ కబురు పంపాను. ఆ వార్త నానాకు ఠాణా రైల్వే స్టేషన్లో తెలిసెను. అప్పుడు ఆయన భార్యతో కలిసి కళ్యాణ్ పోవుటకు స్టేషన్కు వెళ్ళెను. వారి వద్ద కూడా బూదీ లేదు. నానాకు ఏమి చేయుటకు తోచలేదు. సాయిని ప్రార్థించెను. బాబా, నీ విభూతిని విశ్వాసముతో కోరిన వాణ్ణి నేను పంపలేకపోతున్నాను. నీవు సర్వశక్తిమంతుడవు. నీ పేరున ఈ మట్టిని తీసి ఆ గ్రామములో గల భక్తురాలికి పెట్టినట్లుగా భావించి ఇక్కడ నా భార్య నొసట పెట్టుచున్నాను. నీవు ఆ బాలిక పేగు జ్వరాన్ని వెంటనే తగ్గించమని ప్రార్థిస్తాడు. కబురు తెచ్చిన భక్తుడిదంతా చూసి తిరిగి వెళ్ళగా ఇక్కడ నానా చందోర్కర్ తన భార్య నుదుటిపై మట్టిని బాబా పేరుతో పెట్టిన క్షణం నుంచి అక్కడ ఆ బాలిక ప్లేగు జ్వరం తగ్గినట్లుగా తెలుసుకుని ఆశ్చర్యపడతాడు. మాలేగాంలో గల ఒక డాక్టరు మేనల్లునికి ఎన్ని మందులు వాడినా నయం కాని రాచపుండు బాగు చేసుకొనుటకు అతని తల్లిదండ్రులు అతనిని షిరిడీకి తీసుకొని రాగా బాబా వారితో కురుపుపై ఊదిని పూయుడు, ఒక వారం రోజులలో నయమగును. ఇది మసీదు కాదు, ద్వారావతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు, వారి కష్టములన్నీ గట్టెక్కును అంటూ బాబా ఆ కురుపుపై తన చేతిని వేసి నిమిరెను. కరుణతో నిండిన తన చూపులను ఆ కుర్రవానిపై ప్రసరింపజేసెను.
ఊది రాయగా బాధ నెమ్మదించెను, క్రమముగా తగ్గిపోయెను. ఒకసారి శ్యామ తమ్ముని భార్యకు ప్లేగు వ్యాధి వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. అతడు శ్యామను అర్థించి బాబా సహాయమును కోరమనెను. అప్పటికి రాత్రి అయ్యెను. శ్యామ బాబా వద్దకు పరిగెత్తి విషయం చెప్పెను. బాబా, ఈ రాత్రి యందు నీవు వెళ్ళవద్దు, ఊది పంపుము, భయము లేదు. మనకందరకు తండ్రి యజమానియు ఆ దైవమే. అందరికీ దైవం ఒక్కడే. సబ్కా మాలిక్ ఏక్ హై. భయము లేదు, నీవు రేపు ఉదయమే వెళ్ళి త్వరగా రమ్ము అని సలహా ఇచ్చి విభూతిని అతని తమ్ముని చేతిలో ఉంచెను. శ్యామ బాబా సలహా ప్రకారం ఉదయమే వెళ్ళగా ఆమె పూర్తిగా ఆరోగ్యాన్ని పొంది స్వయంగా టీ తయారు చేసి తనకు ఇచ్చుడు చూసి శ్యామ ఉదయమే వెళ్ళి రమ్ము అన్న బాబా మాటలు తలుచుకొని ఆనందాశ్చర్యంలో మునిగిపోయాను. డాక్టర్ పిల్లి అనేవాడు బాబాకు ప్రియమైన భక్తుడు. అతడు తరచుగా బాబా దగ్గర కూర్చుండేవాడు. బాబా కూడా అతడిని ఎక్కువగా ప్రేమిస్తూ అనేక విషయములు మాట్లాడుతూ ఉండేవాడు. ఒకసారి ఈయనకు నారీపుండు వ్యాధి వచ్చెను. భరించలేని బాధను అనుభవించుచుండెను. కాకా దీక్షిత్ దగ్గరకు వెళ్ళి ఆ బాధను తాను భరించలేకున్నా మరణమే ఈ బాధ కన్నా సుఖమనిపిస్తున్నదని బాబా వద్దకు వెళ్ళి తనకు బదులుగా వారిని ప్రార్థించి ఈ బాధ తీవ్రతను తగ్గించి దానిని పది జన్మలకు పంచి పెట్టవలసిందిగా కోరమని చెప్పాను. దీక్షిత్ ఈ విషయం బాబాకు వివరించగా బాబా మనసు కరిగి కరుణా దృష్టితో, అతడేల పది జన్మల కాలము బాధపడవలెను, భయమును వదలమను చెప్పుము. గత జన్మలలో అతడు చేసిన పాపమును పది రోజులలోనే నేను నశింపజేయగలను. ఇహపర సౌఖ్యములిచ్చుటకు నేను ఈ ద్వారకామాయిలో సిద్ధముగా కూర్చుని ఉండగా నా భక్తుడు చావును ఎందుకు కోరవలెను? అతనిని ఇక్కడికి తీసుకురండి, ఆ బాధను శాశ్వతముగా తొలగించదమని చెప్పగా పిల్లెను తీసుకుని వచ్చి ద్వారకామాయిలో కూర్చోబెట్టగా బాబా అతనికి తన బాలీసును ఇచ్చి పుండుపై చేయి వేసి నిమిరి తన అభయహస్తమును చూపుచూ నెమ్మదిగా విశ్రాంతి తీసుకునుము. బాధలకు అసలైన మందు మన గత జన్మ పాపములను అనుభవించి తద్వారా విముక్తి పొందుటయే. కష్టసుఖములకు మనము చేయి చేయ కర్మలే కారణము. కొంచెం ఓర్చుకొనుము, అల్లాయే ఆర్చి తీర్చువాడు. దేవుని ధ్యానించిన నీ క్షేమమును చూచును. దైవమునకు శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పించి సర్వస్వ శరణాగతి కావలెను. అట్లు చేసిన భగవంతుడు తప్పక మనలను రక్షించి తీరును. భగవంతుడు మనందరికీ యజమాని, అల్లా మాలిక్. ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును, అప్పుడు నీ కురుపు నయమగునని చెప్పాను. ఇంతలో అబ్దుల్లను కుర్రవాడు వచ్చి దీపములను తుడిచి బాగు చేయుచుండగా అతని కాలు పిల్లే కురుపు మీద పడగానే ఆ పుండులో నుంచి ఏడు గినియా పురుగులు బయటకు వచ్చెను. ఆ తరువాత ఊది తినుట వలన, పుండు పైన వ్రాయుట వలన ఎలాంటి మందులు వాడకుండా పది రోజుల్లో పూర్తిగా మానిపోయాను. ఇరానీ వాని కుమార్తె ప్రతి గంటకు వచ్చు మూర్ఛలు, హోర్దాపురమున ఊరిలో వృద్ధునికి మూత్రకోశంలో గల రాయి, బొంబాయికి చెందిన స్త్రీకి ప్రతి కాన్పుకు యోనికి అడ్డంగా తిరుగు పిండం, ఇవి అన్నీ బాబా యొక్క విభూతితో పూర్తిగాను సురక్షితంగాను నయమయ్యను. బాంద్రాలో నివసించు ఒక పెద్ద మనిషి నిద్రించుటకు నడుము వాల్చగానే ఎప్పుడో చనిపోయిన తన తండ్రి స్వప్నంలో కనిపించి భయంకరంగా తిడుతుండటం వలన వెంటనే లేచి కూర్చునేవాడు. ఈ విధంగా అతడు చాలా కాలము నిద్రపట్టని ఈ విచిత్ర జబ్బుతో బాధపడుతుండడం చూసిన అతని స్నేహితుడు సాయిబాబా విభూతిని ప్రతిరోజు పరుండునప్పుడు నుటిపై నుదుటిపై బొట్టు పెట్టుకుని కొంచెం నీటిలో వేసుకోమని చెప్పారు. అలా చేయుట వలన అతనికి ప్రతిరోజు మంచి నిద్ర పెట్టేది. ఆ తర్వాత అతడు బాబా ఫోటోను ఇంటిలో పెట్టి పూజిస్తూ సాయి భక్తుడయ్యను. కాకా మహాజని స్నేహితుడు విగ్రహారాధనను అంగీకరించడు. వింతలు తమాషాలు స్వయంగా సాయిబాబా వద్ద చూడాలనే ఉద్దేశంతో అతడు ఒకసారి కాకాతో షిరిడీకి వెళ్ళాను. బాబాకు దక్షిణ ఇవ్వనని, నమస్కరించనని ముందుగానే కాకాకు చెప్పాను. ఇద్దరూ షిరిడీకి చేరగానే కాకాజని స్నేహితుని బాబా ముందుగా మంచి మాటలతో ఆహ్వానించాను. బాబా యొక్క కంఠధ్వని ఆ మాటలు అన్నీ ఎప్పుడో మరణించిన అతని తండ్రి మాటల వలె వినిపించెను. ఒక్క క్షణకాలం బాబా రూపంలో తన తండ్రి కనిపించెను. అతని సంతోషమునకు అంతులేదు. వీరు తప్పక నా తండ్రి గారే అనుకొనుచు అప్రయత్నంగా మసీదు మెట్లెక్కి బాబా పాదములపై పడి కన్నీరు మున్నీరుగా ఏడ్చెను. కొద్ది క్షణాల తర్వాత లేచి కూర్చునగా మరల బాబా మామూలుగా కనిపించెను. అప్పుడు సాయి అతనితో, నీకు దక్షిణ ఇచ్చుటకు ఇష్టము లేదు, అందువలన నిన్ను అడగలేదు. నీకు నాకు మధ్య గల ఆ తెరను తీసివేయము. అప్పుడు మనమిద్దరము ఒకరినొకరు చక్కగా చూసుకొనగలము, కలుసుకొనగలము, ఆనందించగలము. నీవు వేరు, నేను వేరు కాదు, మనమిద్దరం ఒక్కటే. నాలోనే నీవున్నావు, నీలోనే నేనున్నాను. ఇక ముందైనా భేదభావం విడిచిపెట్టుము అని చెప్పి త్వరగా ఇంటికి తిరిగి వెళ్ళమని ఆదేశించెను. ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా అతడు తిరిగి ఇంటికి వెళ్ళెను. బాబా చెప్పిన పై మాటలను అతడు పదే పదే గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని ఎంతో కాలం అనుభవించాడు. ఇంటికి వెళ్ళి తలుపు తెరవగానే లోపల నుంచి ఒక పిచ్చుక వేగంగా బయటకు ఎగిరిపోయెను. లోపల రెండు చనిపోయి ఉండెను. అతడు షిరిడీకి వెళ్ళినప్పుడు పొరపాటున మూడింటిని లోపల ఉంచి ఇంటికి తాళం వేసి ఉండవచ్చును. వాటిలో రెండు మరణించిన మూడో దాని ప్రాణం నిలుపుటకై బాబా తనను వెంటనే ఇంటికి పంపినని అతడు గ్రహించి పశుపక్షాది జీవులపై కూడా బాబాకు గల ప్రేమను గ్రహించి ఆశ్చర్యపడెను. కొందరు బాబాను విమర్శనా దృష్టితో చూచెడివారు. హిందూ మతంలో గల అనేక శాఖలు ఉపశాఖలు మతాన్ని చిన్నాభిన్నం చేయుటచే ఆఖరికి దేవుడే లేడేమోనని సామాన్య మానవులు ఆలోచించే స్థితి వచ్చింది. దీనికి తోడు భౌతికతత్వం బాగా పెరగడం వలన సినిమాలలోనూ నవీన సాహిత్యంలోనూ దైవభక్తులను పనికిమాలిన వారుగా అసమర్థులుగా ప్రదర్శించి చూపుతూ ఉండడం వలన నవీన నాగరికతకు అలవాటు పడిన యువతరానికి దేవుడు దైవభక్తి ఒక వెక్కిరింతగా తయారైనది.
అలాంటి అదు ఆధునిక భావాలు గల హైకోర్టు ప్లీడరు దక్కన్న దక్కర్నకు ఒక కంపెనీ ఉండేది. అందులో కాకా మహాజని మేనేజర్గా పనిచేయుచుండేవాడు. దైవభక్తి కన్నా ఆధునిక విద్యలు తెలివితేటలు ముఖ్యమని, తోటి మనిషిని ప్రేమించడం ముఖ్యంగాని దేవునికి నైవేద్యం పెట్టడం వృధా అని మానవతావాది దక్కర్. కాకా తరచూ షిరిడీకి వెళ్ళి చాలా రోజులు ఉండడం మొదలైన బాబా లీలలు విన్న తరువాత ఒకసారి బాబాను పరీక్ష చేసి ఈ మహిమలలోని నిజాన్ని బట్టబయలు చేయాలని, దక్షిణ ద్వారా ధనం పోగు చేస్తున్నాడని నిరూపించాలని దక్కర్ హోళీ సెలవులతో కాకాతో పాటుగా షిరిడీకి వెళ్ళెను. కాకా బాబాకు సమర్పించుటకు రెండు సేర్లు ఎండు ద్రాక్ష పళ్ళను తీసుకొనెను. షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించి కాకా ద్రాక్ష పళ్లను బాబాకు సమర్పించగా వాటిని అక్కడి వారందరికీ పంచిపెట్టమని బాబా ఆజ్ఞాపించెను. వాటిని నోట్లో వేసుకుని నమిలి గింజలనేమి చేయవలనో తెలియక దక్కర్ మసీదు లోపల వేయుట గౌరవముగా నుండదని భావించి వాటిని చాలా చిరాకు పడుతూ జేబులోనే వేసుకున్నాను. అలా తినిన ద్రాక్ష పళ్ళ గింజలు జేబులో వేసుకునుట తన హోదాకు తగిన పని కాదని, చాలా అసహ్యకరమైన పని అని భావించి తన చేత తనకు ఇష్టం లేని ఇలాంటి పని చేయించినందుకు బాబాను తన మనస్సులోనే ప్రశ్నించెను. ఇదేనా నీ మహత్యం, గొప్పతనం అంటూ తన మనసు లోపలే నిలదీసి అడిగాను. అతని మనోభావమును గ్రహించగలిగిన బాబా అతనిని తన దగ్గరకు పిలిచి అంతకు ముందు పంచగా మిగిలిన వాటిలో నుంచి మరికొన్నిటిని తీసి అతని చేతిలో పెట్టి తినమనెను. అతడు తినుటకు ఇష్టము లేక చేతితో పట్టుకొని కూర్చుండెను. మరల బాబా తినమని హెచ్చరించగా వారి ఆజ్ఞానుసారము వాటిని తినగా అందులో ఏ ఒక్క ద్రాక్ష పండులోనూ గింజలు లేవు. అతని ఆశ్చర్యమునకు మేరలేదు. అందరినీ ప్రశ్నించి అందరికీ గింజలు గల ద్రాక్ష పండ్లు వచ్చినవని తెలుసుకున్నాను. మహిమలను చూడవలనని కోరిన తనకు బాబా మహిమలు చూపించారని తలచి సంతోషపడుతూ ఉండగా కాకా అతనిని తన యజమాని అని బాబాకు పరిచయం చేశాను. అప్పుడు బాబా, అతడు నీకు యజమాని కావచ్చును, కానీ అతని యజమాని మరి ఒకడు గలడు, దేవుడు, ఆయనే అందరికీ యజమాని, అల్లా మాలిక్ హై అంటూ దక్కర్ను ఆశీర్వదించగా అతడు తనను తాను మరచి బాబా పాదములపై పడి సాష్టాంగ నమస్కారము చేయగా బాబా పాదములు కళ్యాణ తిలకం దిద్దిన విష్ణుమూర్తి పాదముల వలె ఎర్రని పారాణితో దగదగలాడుచుండెను. కళ్ళు జిగేలు మనగా మరల లేచి చూచేసరికి మామూలు పాదములే కనిపించెను. ఆ విచిత్ర దృశ్యమును చూచి దక్కర్ మరింత భక్తిభావంతో రెండవసారి పాద నమస్కారం చేయగా దక్కరుతో బాబా, దైవం సర్వశక్తి స్వరూపం, సర్వవ్యాపకం, సర్వసమర్థవంతం, విరాట్ దైవస్వరూపం పంచేంద్రియాలకు బుద్ధికి అంత తేలిగ్గా అందే శక్తి కాదు. ప్రతి మానవుడు ఆ దైవశక్తిని చేరుకునే ప్రయత్నం చేయాలి. మానవ సేవ కూడా మాధవ సేవే అయినా దైవాన్ని విస్మరించకూడదు అని చెప్పి దక్షిణ గురించి అతని మనస్సులో గల సందేహం వివర నివారించుటకు ఇట్లు మరలా చెప్పాను.
ఈ మసీదు తల్లికి ఎవరు రుణపడెదరో వారినే నేను దక్షిణ అడిగెదను. ఆ తల్లి ఎవరిని చూపునో వారి వద్ద నుంచే దక్షిణ తీసుకునేదను. ఒక రూపాయి నేను ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్నచో దానికి పది రెట్లు వారికి తిరిగి ఇవ్వవలెను. ఇది నా నియమము. దానమిచ్చువాడు ప్రస్తుతము విత్తనము నాటుచున్నాడు. అది ముందు గొప్ప పంట ఆగును. ఈ జన్మలో ఇతరులకిచ్చిన గాని మరు జన్మలో దాన్ని పొందలేవు. దానము వలన వైరాగ్యము పెరుగును. వైరాగ్యము వలన భక్తి, దాని వలన జ్ఞానము కలుగును. ఇప్పుడు ఒక రూపాయి దానమిచ్చి ముందు ముందు పది రూపాయల లాభం పొందవచ్చును. సాయికి సర్వం సమర్పణ. బాలాజీ పాటిల్ నేవాస్కర్ అన్నతడు షిరిడీ నివాసి, బాబాకు గొప్ప భక్తుడు. మొదట ఇతడు బాబా తిరుగుదారులన్నిటినీ తుడిచి శుభ్రపరిచేవాడు. ఇతడు ప్రతి సంవత్సరం తన పొలములోని పంటను కోయగానే మొత్తం పంటను తెచ్చి బాబాకు అర్పించేవాడు. బాబా ఇచ్చిన దాన్ని మాత్రం తీసుకుని వెళ్ళి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. బాబాపై ఎంత విశ్వాసం ఉంచినందులకేమోను ఆ కుటుంబం ఏనాడు దేని కొరకు శ్రమపడలేదు. బాబా అభయ సూత్రమైన నా భక్తుని ఇంటిలో లేదు అన్నమాట వినిపించదు అను దానికి ప్రతీకగా నేవాస్కర్ కుటుంబం జీవితంలో ఏనాడు దేనికి బాధపడలేదు. ఇందుకు ఒక ఉదాహరణ. ఒకనాడు వీరి కుటుంబము కొందరు బంధువులను భోజనమునకు పిలవగా భోజన సమయమునకు పిలిచిన వారి కంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి. వండిన పదార్థములు చాలవని వారు ఆందోళన చెందిరి. సాయిపై భారం వేసి వంటలు చేసిన అన్ని పాత్రలపై గుడ్డలను కప్పి లోపల సాయి విభూతిని చల్లి గుడ్డను పూర్తిగా తీయకుండా వడ్డనను ప్రారంభించిరి. వచ్చిన వారందరూ భుజించగా ఇంకనూ మిగిలెను. నా భక్తుని ఇంటిలో లేదు అను మాట వినిపించదు అన్న బాబా అభయం ఈ సంఘటన ద్వారా నిజమైనది. ఈ అధ్యాయంలోని విభూది మహిమలను పారాయణ చేసిన భక్తులు సాయి విభూతిని సర్వరోగ నివారణగా భావించి దగ్గర ఉంచుకొనవలెను. ప్రతిరోజు ఉదయం ముఖ ప్రక్షాళన కాగానే చిటికెడు విభూది నోటిలో వేసుకుని నీరు త్రాగితే మంచిది. ఏదైనా కొత్త వస్తువులు ఖరీదు చేసి తెచ్చినప్పుడు మొట్ట మొట్టమొదట బాబా విభూతిని చల్లి దాన్ని పవిత్రపరిచి ఆ తరువాత దాన్ని ఉపయోగించవలెను. స్నానం చేయగానే నుదుట బొట్టుగా పెట్టుకొనవచ్చును. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.